అందరికీ నమస్కారము. ఈరోజు మనము మరి ఈ యొక్క రబీ సీజన్లో ఆంధ్రాలోను, తెలంగాణలోను, మరి కర్ణాటకలోను నాటిన ఈ యొక్క వరి పైరు అన్ని రకాలు కూడా పైరు పెరగకుండా, మరి ఎరువులు వేసినప్పటికి కూడా నాటిన పైరు నాటినట్లే ఉండడం, పెరుగుదల లేకుండా ఉండడం, పిలకలు పెట్టకపోవడం, అదేవిధంగా దుబ్బు కట్టకపోవడము, మరి ఎదగకపోవడం, ఇలాంటి కారణాల వలన పైరు మరి అక్కడక్కడ కూడా నాటిన పైరు కూడా చనిపోతూ ఉన్నది. ఇటు నారుమడిలోనూ చనిపోతున్నది, అదేవిధంగా మరి నాటిన పైరు కూడా చనిపోతూ ఉన్నది. దీనికి కారణాలు అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. చూసినప్పుడు మరి చలి ఎక్కువగా ఉండడం వలన, అదేవిధంగా చౌడు భూముల్లో మరి చౌడు ఎక్కువగా ఉండడం వలన, అదేవిధంగా జింకు లోపం వలన, సల్ఫైడ్ ఇంజురీ వలన, అదేవిధంగా మరి పిహెచ్ అంటే దీన్ని ఉదజని సూచిక అంటారు, ఇది ఎయిట్ పాయింట్ ఫైవ్ కంటే అధికంగా ఉండడం వలన, అదేవిధంగా మరి కాంప్లెక్స్ ఎరువులు ఏవైతే మరి భాస్వరం కలిగి ఉంటాయో అటువంటివి అధికంగా వాడడం వలన, ఇంకా మురుగునీరు పోయే సౌకర్యం లేక మరి పైరు నాటిన తర్వాత ఆ పైరు అంతా కూడా నీటిలోనే ఎక్కువ రోజు మురుగునీటిలో నిలవ ఉండడం వలన, కాబట్టి ఇలాంటి అనేక కారణాల వల్ల కూడా ఈరోజు మరి పైరు చనిపోతున్నది. అదేవిధంగా పెరుగుదల లేకుండా కూడా ఉంటున్నది. దీని నివారణ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నివారణ పద్ధతులు చూసినట్లయితే సాధారణంగా రైతులంతా కూడా ఈ కేజ్ వీల్స్తో, ఈ ట్రాక్టర్తో దమ్ము చేస్తూ ఉంటారు. మరి చాలా లోతుగా దున్నడం వల్ల లోపలుండే ఈ సాల్ట్ లేకపోతే లవణాలన్నీ కూడా పైకి వచ్చేస్తూ ఉంటాయి. ఈ యొక్క లవణాలు పైకి రావడం వల్ల మనం నాటిన తర్వాత పైరంతా కూడా మరి దమ్ము చేసినప్పుడు ఈ లవణాలన్నీ కూడా పైకి రావడం, అదేవిధంగా మరి నాటిన తర్వాత పైరంతా కూడా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా లోతుగా మరి ఈ విధంగా కేజ్ వీల్ చేసి దున్నకుండా, అదేవిధంగా మరి అటువంటి పొలాల్లో తేలికపాటుగా అంటే ఈ రోటవేటర్స్తో పై పైనే మామూలుగా దున్ను దమ్ము చేసుకోవడం వల్ల పొలాలను మరి కేజ్ వీల్స్తో కాకుండా ఈ యొక్క మరి రోటవేటర్స్తో దమ్ము చేసుకుని పైరు నాటుకున్నట్లయితే కూడా దీన్ని నివారించేదానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క జింకు లోపము జింకు లోపం అనేది మరి ఏర్పడినప్పుడు మనము ఎరువులు కానీ లేకపోతే యూరియా కానీ వేసినప్పుడు ఆ పైరు పెరగదు. అదేవిధంగా మరి పిలకలు కూడా ఎక్కువగా రావు. పైరు ఎరువులు లేక యూరియా వేసినప్పుడు కూడా పెరుగుదల అనేది ఆగిపోతుంది. దీనికి కారణం ఏంటంటే మనమే అధికంగా వాడే కాంప్లెక్స్ ఎరువులు ఏవైతే కాంప్లెక్స్ ఎరువులు భాస్వరాన్ని అధికంగా కలిగి ఉంటాయో అటువంటి ఎరువులన్నింటిని కూడా మనం అధికంగా ఈ యొక్క దమ్ములో వాడడం వలన ఈ జింక్ అనేది అందుబాటులోకి రాకుండా పోతుంది. అందువల్ల దానివల్ల కూడా ఈ పైరు పెరుగుదల కాదు. అయితే ఈ జింకు లోపం అనేది ఏ విధంగా దీన్ని నివారించుకోవచ్చు అనేది కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఆ జింకు లోపం అనేది ఈ యొక్క ఆకుల మధ్య పసుపు వర్ణంలోకి మారుతుంది, మిగిలిన భాగం ఆకుపచ్చ రంగులో ఉంటుంది. అదేవిధంగా మరి ఆకుల మీద తుప్పు మచ్చలు కూడా ఏర్పడతాయి. తర్వాత ఇది తెగులు తీవ్రత ఎక్కువైనప్పుడు ఆకంతా కూడా పసుపు వర్ణంగా మారిపోయి మనం ఎరువులు వేసినా కూడా పెరుగుదల రాదు. అదేవిధంగా ఆకులు తెంపినప్పుడు కూడా శబ్దం చేస్తూ విరుగుతాయి. కాబట్టి ఇలాంటి లక్షణాలన్నీ కూడా ఉంటుంది. జింకు లోపం రాకుండా నివారించుకోవాలంటే సాధారణంగా కాంప్లెక్స్ ఎరువులు ఏదైతే మరి భాస్వరం కలిగి ఉంటాయో అటువంటి కాంప్లెక్స్ ఎరువులు అధికంగా వాడుతుంటారు. అటువంటివి అధికంగా వాడకుండా భూసార పరీక్ష చేసుకోవాలి. దాని ప్రకారము భూమిలో ఎంత భాస్వరం ఉంది, పొటాషియం ఉంది, మరి నత్రజని ఉంది, దాన్ని బట్టి మనం ఎరువులు సమతుల్యంగా వేసుకుంటే ఈ యొక్క జింకు లోపాన్ని కూడా నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా అంటే సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క జింక్ సల్ఫేట్ అనేది ఇరవై కేజీలు మరి ఆఖరి దమ్ములో వేసుకోవాలి. అంటే ఇది కాంప్లెక్స్ ఎరువులతో కలుపుకుంటా ఒక మూడు నాలుగు రోజుల ముందుగానే మనము వేసుకొని తర్వాత కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి. ఎందుకంటే మనకి ఇది రెండు కలిస్తే అవి అందుబాటులోకి మొక్కకు రాదు, జింక్ ఫాస్ఫేట్ అనే మొక్కలకు హాని చేస్తుంది. కాబట్టి మరి సపరేట్ సపరేట్గా అంటే తనే తనిగా మనం జింక్ని కాంప్లెక్స్ ఎరువుల్ని వేరువేరుగా వేసుకోవాలి. తర్వాత ఒకవేళ నాటిన తర్వాత మరి ఈ జింకు లోపం కనుక కనిపించినట్లయితే పైపాటుగా పైపాటుగా మనం స్ప్రే చేసేటప్పుడు ప్రతి లీటర్కి ఒక రెండు గ్రాములు జింక్ సల్ఫేట్, అంటే ఇది ఒక ముడి జింకు, అంటే ఇరవై ఒక్క శాతం కలిగి ఉన్న ముడి జింక్ని ఒక అర కిలో ఒక ఎకరానికి చొప్పున మనము పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని సమర్థ సమర్థవంతంగా నివారించుకునేదానికి అవకాశం ఉంటుంది. పైరు ఎదగకపోయేదానికి, పిలకలు పెట్టకపోయేదానికి కారణాలు మరో కారణం కూడా ఉంది. ఇది కూడా వచ్చి ఏంటంటే సల్ఫైడ్ ఇంజరీ అంటారు. ఈ సల్ఫైడ్ ఇంజరీ లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆకులంతా కూడా పసుపు వర్ణాలు మారిపోతాయి. దీని తీవ్రత ఎక్కువైనప్పుడు పైరంతా కూడా ఎండిపోతుంది. కాబట్టి మనం పొలంలో దిగి నడిచినప్పుడు ఈ నీటి బుడగలు అనేటివి, ఈ గ్యాస్ అనేది అంటే సల్ఫైడ్ గ్యాస్ అనేది పైకి వస్తుంది. ఆ పొలంలో మనం నడిచినప్పుడు ఈ యొక్క మరి ఈ గ్యాస్ అంతా కూడా బుడగల రూపంలో పైకి రావడం జరుగుతుంది. తర్వాత నాటిన మొక్కల్ని మనము పెరికి చూసినప్పుడు ఆ వేర్లంతా కూడా నలుపు వర్ణంలోకి మారిపోయి ఉంటాయి. కాబట్టి దాన్ని మనము వాసన చూసినట్లయితే ఆ యొక్క వేర్లని మనకు కుళ్ళిన కోడిగుడ్ల వాసన అనేది కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి లక్షణాల వల్ల ఉండడం వల్ల మరి దీన్ని గుర్తించవచ్చు. ఇంకా కూడా ఎక్కడైతే మరి మురుగునీటి వసతి బయటికి పోయేదానికి అవకాశం లేకుండా మరి వరి తర్వాత వరి నాటడం వలన, అదేవిధంగా అదేవిధంగా నీరు మరి నాటిన పొలంలో ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వలన ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి మరి పొలాల్లో మరి పొలాన్ని నీటిని తీసివేయాలి, ఆరబెట్టాలి. అదేవిధంగా ఈ మంచి నీటి పోయి అంటే మురుగునీరు బయటకు వెళ్ళే వసతులు కూడా కల్పించి ఈ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా నీరు అంతా కూడా బయటికి తీసేయాలి. అదేవిధంగా రెండు మూడు సార్లు మంచి నీరు పెట్టుకున్నట్టయితే ఈ యొక్క సల్ఫైడ్ ఇంజరీని కూడా తగ్గించుకునే దానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ఈ సల్ఫర్ కలిగిన మనం కాంప్లెక్స్ ఎరువులు ఈ దమ్ములు అధికంగా వాడుతూ ఉంటారు రైతులు. ఇప్పుడు ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, అదేవిధంగా సూపర్ ఫాస్ఫేట్ కానీ, లేకపోతే పైపాటుగా అంటే పైరు మీద ఒక్కొక్కసారి అమ్మోనియం సల్ఫేట్ కానీ ఇలాంటివి వేసినప్పుడు ఆల్రెడీ మనకు ఈ భూమిలో ఎక్కువగా సల్ఫర్ అనేది ఉంటుంది కాబట్టి అధికంగా వాడడం వల్ల ఈ సల్ఫైడ్ ఇంజూరీ అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని నివారించుకోవాలంటే మనం ఏం చేయాలంటే ఈ యొక్క సల్ఫర్ కలిగి ఉంటాయో ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, లేకపోతే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కానీ, లేకపోతే అమ్మోనియం సల్ఫేట్ కానీ ఇలాంటి ఎరువులు మనం వాడకూడదు. డిఏపి కానీ, అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కానీ ఇలాంటి ఎరువులు మనం వాడుకున్నట్లయితే దీన్ని రాకుండా నివారించుకునే దానికి అవకాశం ఉంటుంది. సల్ఫైడ్ ఇంజరీ వచ్చిన ఈ యొక్క పొలాల్లో మనం ఎరువులు ఏ విధంగా వాడాలని చూసినప్పుడు మరి పైపాటుగా కాంప్లెక్స్ ఎరువులు వేయకూడదు. పైపాటుగా ఈ నానో యూరియా కానీ లేకపోతే నానో డిఏపి కానీ ఇటువంటివి కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా నీటిలో కరిగే ఎరువులైన పదమూడు సున్నా నలభై ఎనిమిది అనే ఎరువును కూడా మనం ఈ యొక్క పైపాటుగా పిచికారీ చేసుకోవచ్చు. ఒకవేళ కంపల్సరీగా ఎరువులు వేసుకోవాలి వేయాలనుకుంటే యూరియాని ఒక ఇరవై కిలోలు పైపాటుగా కూడా ఈ యొక్క సల్ఫైడ్ ఇంజరీ ఉన్న పొలాల్లో కూడా వేసుకునేదానికి అవకాశం ఉంది.